చెప్దామనుకున్న అంశం ఏంటంటే సైన్యములకు అధిపతియగు యెహోవా. సైన్యములకు అధిపతియగు యెహోవా. జనరల్గా ప్రతి దేశానికి కొంత సైన్యం అనేది ఉంటుంది. ఆ సైన్యంలో సైన్యాధిపతి అని, సైనికులని, ఆయుధాలని, వ్యూహ రచన ఈ పద్ధతిలో చేయాలి అని ఉంటుంది. అయితే ఈ సైన్యాధిపతి యొక్క ఆజ్ఞ మేరకు ఏం చేస్తుంటారంటే సైన్యము శత్రువులను అయితే సంహరిస్తుంటారు, లేదు మన దేశం వాళ్ళైతే కాపాడుతుంటారు. ఒక కొన్నిసార్లు వరదలు, భూకంపాలు అట్లాంటివి వచ్చినప్పుడు కూడా సైనికుల పాత్ర ఎట్లాంటిదో మనం చూస్తూనే ఉంటాం. అయితే ఈ సైనికులలో జనరల్గా మనుషులకు సంబంధించిన సైన్యంలో ఎవరెవరు ఉంటారు అంటే మనుషులు ఉంటారు, జంతువులు కూడా ఉంటాయి. పాతకాలంలో చూసినట్లయితే గుర్రాలు, ఏనుగులు కూడా యుద్ధంలో వాడారని తెలుసు. అయితే ప్రజెంట్లో అయితే పక్షులను వాళ్ళను అంటే పక్షులను ఏ విధంగా అంటే డిటెక్టివ్స్ లాగా అన్నట్టు, గూఢచారులాగా వాడుతున్నారు. అయితే రష్యా దేశం అంటే డాల్ఫిన్స్ని నీళ్ళల్లో సముద్ర మార్గంలో వచ్చే శత్రువులను గుర్తించడానికి, ఈవెన్ వాళ్ళని చంపడానికి కూడా డాల్ఫిన్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారంట. ఈ విధంగా మనుషులు అనేవాళ్ళు మనుషులను, జంతువులను కూడా తమ సైన్యంలో వాడుకుంటారు. ఇక మనుషులకు సంబంధించిన ఆయుధాల విషయానికి వస్తే వాళ్ళు వేటి వేటిని వాడుతారు? గన్స్, మిసైల్స్, ట్యాంక్స్, తర్వాత డ్రోన్స్, తర్వాత బాంబుల వాటిలలో హైడ్రోజన్ బాంబ్స్ అని, తర్వాత అణు బాంబులని, రసాయనిక బాంబులని, ఇంకా జీవ సంబంధమైనవి బయాలజికల్ వెపన్స్ ఇట్లాంటివి వాడుతూ ఉంటారు. అంతేకాకుండా వ్యూహ రచన చేస్తుంటారు, ఏ పద్ధతిలో మనం యుద్ధానికి వెళ్ళాలి అని. ఉదాహరణకు మన ఇండియా పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ అనే పద్ధతిని ఉపయోగించి అకస్మాత్తుగా దాడులు చేయడం, అంటే ఇట్లా రకాలు ఉంటాయి. అయితే దేవుని యొక్క సైన్యం కూడా ఉంది. ఆ సైన్యానికి దేవుడు సైన్యాధిపతి కాబట్టి ఆయనను సైన్యములకు అధిపతిగా యెహోవా అంటారు. తండ్రి అయిన దేవునికి ఆ పేరు ఉంది. చూడండి బైబిల్లో ఇర్మియా పదకొండు ఇరవైలో, ఇర్మియా పదకొండు ఇరవై వచనంలో అక్కడ ఏం పదం ఉందో చూడండి. నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును పరిశోధించువాడు సైన్యములకు అధిపతియగు యెహోవా. యెహోవా అనే ఆయన సైన్యములకు అధిపతి అంటుండు. మరి ఈయన సైన్యంలో ఎవరున్నారు? ఇంతసేపు మనం మనుషుల సైన్యంలో ఎవరుంటారు అనేది చూసినాం కదా. అయితే దేవుని సైన్యంలో, దేవుడే సైన్యాధిపతిగా ఉన్న ఈ సైన్యంలో సైన్యం ఎవరు అనంటే దేవదూతలు, ఇస్రాయేలీలు, అన్యజనులు, జంతువులు, పక్షులు, పురుగులు, కీటకాలు, సూక్ష్మజీవులు, మానవ శరీరంలో ఉన్న అవయవాలు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా దేవుని యొక్క సైన్యం. ఒక్కొక్కటి చూద్దాము. ఫస్ట్ దేవదూతలు దేవుని సైన్యం అని చెప్పడానికి ప్రకటన పన్నెండు ఏడు చూడండి. ప్రకటన పన్నెండు ఏడో వచనం. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలనని ఉండగా. అంటే మిఖాయేలు ఎవరంటే దేవదూత. అంటే దూతలు కూడా దేవుని సైన్యం అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. తర్వాత ఇస్రాయేలీలు కూడా దేవుని సైన్యమే. యెహోషువ ఎనిమిది ఒకటిలో, యెహోషువ ఎనిమిది ఒకటి. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను ఇట్లనెను భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులై వారందరినీ తోడుకొని హాయి మీదికి పొమ్ము. అంటే ఇక్కడ యెహోషువ ఎవరంటే ఇశ్రాయేలుకు నాయకత్వం వహిస్తున్న నాయకుడు అన్నట్టు. ఆ ఇశ్రాయేలుతో దేవుడు ఏమంటుంటే మీరేం భయపడకుండా ఆ హాయి పట్టణం మీదికి యుద్ధానికి వెళ్ళండి అని చెప్తున్నాడు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో ఇశ్రాయేలు దేవునికి అవిధేయులుగా ఉన్నప్పుడు దేవుడు అన్యజనులను తన సైన్యంగా వాడుకుంటూ ఇశ్రాయేలుకు బుద్ధి చెప్పిన సందర్భాలు కూడా ఉంటాయి. ఉదాహరణకు న్యాయాధిపతులు రెండు పదకొండవ వచనంలో చూడండి. న్యాయాధిపతులు రెండు పదకొండవ వచనం, ఇశ్రాయేలు యెహోవా కన్నులెదుట కీడు చేసి ఐగుప్తు దేశం నుండి వారిని రప్పించిన తమ దేవుడైన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించిరి. ఇట్లా పూజించినప్పుడు దేవుడు ఏం చేసిండంటే పద్నాలుగో వచనంలో చూడండి, కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద మండెను, ఆయన దోచుకుని వారి చేతికి వారిని అప్పగించెను, వారు ఇశ్రాయేలును దోచుకుని. అంటే ఇతరులు అన్యజనులు కూడా దేవుని సైన్యం అని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా జంతువులు కూడా దేవుని సైన్యం. ఉదాహరణకు చూసినట్లయితే ఒకసారి ఇశ్రాయేల్ అందరూ సనుగుతుంటే అరణ్య మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుడు వాళ్ళ మధ్యకి తాపకరమైన సర్పాలను పంపాడు అని ఉంటుంది. అని అంటే విషపూరితమైన పాములను పంపాడు, అవి వాళ్ళని కాటేసినప్పుడు చనిపోయారనే విషయం మనకు సంఖ్యాకాండము ఇరవై ఒకటి నాలుగో వచనంలో ఉంటుంది చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఒకటి నాలుగో వచనంలో, వారు ఎదోము దేశమును చుట్టిపోవలెనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గమున సాగినప్పుడు మార్గాయాసం చేత జనులు జనుల ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధంగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మను ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చెవిసారం లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇశ్రాయేల్లో అనేకులు చనిపోయిరి. అంటే జంతువులు, పాము కూడా జంతువు కదా. తర్వాత యోనా సందర్భంలో చూసినప్పుడు కూడా యోనా అవిధేయుడై నీనెవెకి వెళ్లకుండా తార్షీషు వెళ్తున్నప్పుడు పెద్ద తుఫాన్ రప్పించి యోనాని నీళ్ళ పడి నీళ్ళలో సముద్రంలో పడవేసినప్పుడు ఒక మత్స్యానికి అంటే తిమింగలానికి ఆజ్ఞాపించింది దేవుడు. దేవుని ఆజ్ఞకు లోబడిన దేవుని సైన్యమైన ఆ తిమింగలం ఏం చేశాడంటే అతన్ని మింగడము, తర్వాత అతన్ని ఎక్కడ కక్కువేయమన్నదో అక్కడ బయటికి కక్కువేయడం కూడా జరిగింది. తర్వాత పక్షులు కూడా దేవుని యొక్క సైన్యం. మనం ఏలియా సందర్భం మనందరికీ తెలుసు. ఏలియాను కరువు కాలంలో పక్షులు కాకులతోటి ఆహారం పంపించాడు అని ఉంటుంది. చూడండి, మొదటి రాజులు పదిహేడు మూడో వచనంలో, మొదటి రాజులు పదిహేడు మూడులో, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. తర్వాత అక్కడ ఆరో వచనంలో చూడండి, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును తీసుకొని అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. జనరల్గా కాకులు ఏదన్నా దొరికితే తీసుకొని పోయే స్వభావం ఉన్న కాకులు అన్నట్టు. అట్లాంటి కాకులు దేవుని ఆజ్ఞకు లోబడి ఏలియాకు ఉదయము సాయంత్రము రొట్టె మాంసం రెండింటిని తీసుకొని వచ్చాయని అర్థమవుతుంది. అంతేకాదు, పురుగులు కూడా దేవుని యొక్క సైన్యమే. పురుగులు దేవుని యొక్క మహాసైన్యము. మిడతలు, గొంగలి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు అనేవి దేవుని యొక్క మహాసైన్యం అని యోవేలు గ్రంథంలో రాయబడింది. యోవేలు రెండు ఇరవై ఐదు. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవాను స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినవేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. దేవుడు ఏమంటుండంటే, నేను పంపిన మిడతలు, గొంగలి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు ఇవేంటిదంటే నా మహాసైన్యం అంటుండు. ఈ సైన్యం మీ పంటను తినేసింది, అయితే మళ్ళీ అలాంటి పంటను మీకు ఇస్తా అని దేవుడు ఇశ్రాయేల్తో అన్న అన్న సందర్భం అన్నాడు. అంటే పురుగులు కూడా దేవుని యొక్క సైన్యమే. అంతెందుకు కీటకాలు కూడా దేవుని యొక్క సైన్యమే. మనకు తెలుసు, ఐగుప్తు నుంచి ఇశ్రాయేలును బయటికి తీసుకురావాలని మోషే ప్రయత్నించినప్పుడు ఐగుప్తు రాజు పంపించాడు. అప్పుడు రకరకాల తెగుళ్ళతో ఆ ప్రజల్ని హింసించడం జరుగుతుంది. దీంట్లో ఈగలు, ఈగల ద్వారా కూడా వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడనేది మనం చూస్తాము. నిర్గమ ఎనిమిది ఇరవై ఒకటో వచనం, నిర్గమ ఎనిమిది ఇరవై వచనంలో ఇరవై ఒకటో వచనంలో చూడండి. నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదికిని నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపు పంపెదను. ఐగుప్తుల ఇండ్లున్న ఐగుప్తుల ఇండ్లును వారున్న ప్రదేశమును ఈగల గుంపులతో నిండి ఉండెను. మరియు భూలోకంలో నేనే యెహోవానని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషెను దేశమును వినాయించేదను. అక్కడ ఈగల గుంపులు ఉండవు. ఇక కిందికి పోయినట్టయితే ఇరవై నాలుగో వచనంలో చూడండి. యెహోవా అలాగు చేసెను. బాధాకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇంటిలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతటా వ్యాపించెను. ఆ దేశము ఆ ఈగల గుంపుల వలన చెడిపోయెను అని ఉంది. అంటే ఈగలతో కూడా దేవుడు వాళ్ళని చాలా ఇబ్బందికి గురి చేశాడనే విషయం అర్థమవుతుంది. అయితే దోమలు కూడా దేవుని యొక్క సైన్యమే. తర్వాత కందిరీగలు కూడా దేవుని యొక్క సైన్యమే. అది చూద్దాం మనము. కందిరీగల గురించి ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఇరవయో వచనం.
ఇక్కడ ఏమని ఉంటుందంటే, మరియు మిగిలిన వారును నీ కంటబడక దాగిన వారును నశించు వరకు నీ దేవుడైన యెహోవా వారి మీదికి పెద్ద కందిరీగలను పంపును. ఈ కందిరీగలు అంటే తేనెటీగల కంటే కూడా చాలా డేంజరస్ అన్నట్టు. తేనెటీగలన్నా కుట్టినప్పుడు వాటి ముళ్ళు మనకు కుచ్చుకొని ఒక్కసారి అది చచ్చిపోతుంట, కానీ కందిరీగ అట్లా కాదు, దాని ముళ్ళు విరగదు, అది ఎన్నిసార్లైనా కుడుతుంటుంది అన్నట్టు, చాలా పాయిజనస్, చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది అన్నట్టు. అయితే దాన్ని నేను నీ శత్రువుల మీదకి పంపిస్తా అని ఇక్కడ దేవుడు చెప్పడం జరుగుతుంది అన్నట్టు. తర్వాత దోమలు కూడా ఆయన సైన్యమైన ఉంది. చూడండి, కీర్తనలు నూట ఐదు ముప్పై ఒకటో వచనంలో, కీర్తనలు నూట ఐదు ముప్పై ఒకటో వచనం, ఆయన ఆజ్ఞయ్యగా జోరీగలు పుట్టెను, వారి ప్రాంతములన్నిటిలోనికి దోమలు వచ్చెను. దోమలు కూడా దేవుని యొక్క సైన్యం. అయితే ఈ దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏంటో మనకు తెలుసు. చికెన్ గున్యా అని, డెంగ్యూ అని, మలేరియా అని, తర్వాత మెదడు వాపు, పైలేరియా, రెండు మూడు సంవత్సరాల క్రితం జికా అనే వ్యాధి కూడా వచ్చింది. ఈ జికా వ్యాధి అమెరికా, ఫ్రాన్స్, ఇతర దేశాల్లో వచ్చింది అన్నట్టు. ఈ వ్యాధి వల్ల ఏమైందంటే గర్భిణీ స్త్రీని దోమ వచ్చి కుట్టినప్పుడు ఏమైందంటే ఆ పుట్టే పిల్లల యొక్క మెదడు సరిగా పెరగ పెరగక తల అనేది ఒక వికృత ఆకారంలో ఉన్నట్టుగా పిల్లలు పుట్టిరు అన్నట్టు. దీన్ని నిర్మూలించాలని ఫ్రాన్స్ దేశం వాళ్ళు మొత్తం దోమలు స్ప్రే చేసినా కూడా మేము వాటిని నిర్మూలించలేకపోయినామని అంటున్నారు. అంటే దేవుని సైన్యాన్ని నిర్మూలించడం అనేది అది ఎవరి వల్ల కూడా అయ్యే పని కాదు. తర్వాత సూక్ష్మజీవులు అనేవి కూడా దేవుని యొక్క సైన్యమే. సూక్ష్మజీవులు అంటే అసలు అవి మన కంటికి కనబడవు, మైక్రోస్కోప్స్ అట్లాంటి వాటిలోనే కనిపిస్తాయి. అవి కూడా దేవుని యొక్క సైన్యం అని ఉంటుంది. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పదిహేనవ వచనం చూద్దాం. ముందుగా పదిహేనవ వచనంలో ఏమని ఉంటుందంటే, నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. మోషే ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, మీరు దేవుని మాటలు వినకపోతే ఈ శాపాలన్నీ వస్తాయి అనుకుంటూ ఇరవై ఏడవ వచనంలో ఏముందో చూడండి. ఇరవై ఏడవ వచనంలో యెహోవా ఐగుప్తు పుంటి చేతను, మూల వ్యాధి చేతను, కుష్టు చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును, నీవు వాటిని పోగొట్టుకొన జాలకుందువు అని. అంటే ఇక్కడ ఏమర్థమవుతుందంటే కుష్టు, కుష్టు అనేది దేంతో వస్తుందంటే మైక్రో బ్యాక్టీరియం లెప్రే అనే ఒక బ్యాక్టీరియా నుంచి వస్తుంది. బ్యాక్టీరియా సూక్ష్మజీవి. తర్వాత గజ్జి అనేది ఫంగస్తో వస్తుంది.
అయితే ఇక్కడ ఏమంటున్నాడు, గజ్జి అని అంటున్నాడు, కుష్టు అని అంటున్నాడు. అంటే ఇది సూక్ష్మజీవులతో కూడా మిమ్మల్ని బాధిస్తా, మీరు దాన్ని పోగొట్టుకోలేరు, అది ఎన్ని మందులు వాడినా ఏది చేసినా మీకు తగ్గదు అని చెప్తున్నాడు అన్నట్టు. తర్వాత మనకు తెలిసిన ఇంకా సూక్ష్మజీవులతో వచ్చే వ్యాధులలో ఎబోలా తెలుసు. ఈ ఎబోలా అనేది వైరస్ తోటి వచ్చే ఒక రకమైన వ్యాధి. ఇది ఎక్కువ ఆఫ్రికన్ కంట్రీస్లో అంతకుముందు సంవత్సరాల్లో చాలా బాధ పెట్టిన వ్యాధి. అంతెందుకు, అలెగ్జాండర్ the great అని అందరికి తెలుసు. ఆయన గురించి, ఆయన కూడా ఒక సూక్ష్మజీవి దాటికి తట్టుకోలేక చనిపోయాడు అన్న విషయం మీకు తెలుసా? ఆయన చనిపోయింది ఏంటంటే మలేరియాతో. అయితే ఈ మలేరియా జ్వరం ఎట్లా వస్తుందంటే ప్లాస్మోడియం అనే ప్రోటోజోవా, ఇది కూడా ఒక సూక్ష్మజీవి, అది దోమలో ఉంటుంది. ఎప్పుడైతే ఆ దోమ వచ్చి మనిషిని కుడుతుందో ఆ సూక్ష్మజీవులు మనిషిలోకి ప్రవేశించి జ్వరం వస్తుంది అన్నట్టు. ఈ మలేరియా జ్వరంతో అలెగ్జాండర్ the great చనిపోయిండు. ఎంతోమంది శత్రు సైన్యాలను ఓడగొట్టిన ఆయన ఒక చిన్న సూక్ష్మజీవి సూక్ష్మజీవుల చేతిలో అతడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఈ విధంగా సూక్ష్మజీవులు అనేవి దేవుని యొక్క సైన్యం అని అర్థమవుతుంది. ఎవరైతే దేవునికి అవిధేయులు ఉంటారో వాళ్ళ పంటల మీద కూడా సూక్ష్మజీవులను పంపి దేవుడు వాళ్ళ పంటలను కూడా నాశనం చేస్తా అంటాడు. చూడండి, ఆమోసు ఆమోసు నాలుగు తొమ్మిది ఆమోసు నాలుగు తొమ్మిది మరియు మీ సస్యములను ఎండు తెగులు చేతను కాటుక చేతను నేను పాడు చేస్తేనే అంటుండు. ఈ ఎండు తెగులు కాటుక అనేది ఫంగస్, ఒక రకమైన శిలీంద్రం అంటారు. శిలీంద్రంతో వచ్చే జబ్బులు అన్నట్టు. వీటితో మీ పంటను నేను నాశనం చేసి మీకు ఆహారం లేకుండా చేస్తా అని దేవుడు అంటుండు. అంటే సూక్ష్మజీవులు కూడా దేవుని సైన్యం అని తెలుస్తుంది. అంతేకాకుండా మానవ శరీర అవయవాలు, రక్తము, ఎముకలు, కండరాలు ఇవన్నీ కూడా దేవుని యొక్క సైన్యమే. ఉదాహరణకు చూసినట్లయితే ఇవి మాట్లాడతాయి అనే విషయం కూడా ఉంటుంది బైబిల్లో. కయీను హేబేలుని చంపినప్పుడు హేబేలు యొక్క రక్తం దేవునితో మాట్లాడింది. అంటే మన శరీరంలోని అవయవాలు కూడా మాట్లాడతాయి దేవునితో అనే విషయం అర్థమవుతుంది. అది మీకు తెలుసు కదా, ఆదికాండం నాలుగు పదిలో ఉంటుంది. ఆదికాండము నాలుగు పదో వచనంలో, అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది అని అంటారు. అంటే రక్తం మాట్లాడుతుంది. అంతేవిధంగా ఎముకలు కూడా మాట్లాడతాయని ఉంటాయి చూడండి. కీర్తనలు ముప్పై ఐదు పదో వచనంలో, కీర్తనలు ముప్పై ఐదు పదో వచనం అక్కడ ఏముంటుందంటే, అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు, మించిన బలం గల వారి చేతి నుండి దీనులను, దోచుకొని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును.
ఇక్కడ దావీదు ఏమంటాడంటే, నా ఎముకలు ఏమని చెప్పుకుంటాయంటే, దేవా నీ వంటి వాడెవడు, మించిన బలం గల వారి చేతుల నుంచి దీనులను కాపాడేది నువ్వే కదా అని నా ఎముకలు చెప్పుకుంటాయి. అంటే ఎముకలు కూడా మాట్లాడతాయని అర్థమవుతుంది. అంటే దేవుని ఆజ్ఞకు ఇవన్నీ ఎముకలు, కండరాలు ఇవన్నీ కూడా లోబడతాయి. ఉదాహరణ చూసినట్లయితే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో, మత్తయి సువార్త ఎనిమిది ఐదో వచనంలో ఒక శతాధిపతి యొక్క దాసుడు పక్షవాయువు అంటే పక్షవాతం వచ్చి కదలలేని పరిస్థితులు ఉన్నప్పుడు యేసుక్రీస్తు మాటతో కేవలం మాట సెలవివ్వంగానే అతడు బాగుపడ్డాడు. అంటే అప్పటి వరకు అతని యొక్క కండరాలు, ఎముకలు ఇవన్నీ బిగుసుకుపోయినాయి, అవన్నీ సడలి అతడు బాగైండు అన్నట్టు. అంటే దేవుని ఆజ్ఞకు ఎముకలు ఇవి కూడా స్పందిస్తాయని అర్థమవుతుంది. తర్వాత అపోస్తుల కార్యములు పదమూడు ఆరో వచనంలో, అపోస్తుల కార్యములు పదమూడు ఆరో వచనంలో ఇక్కడ పౌలు గారు ఒక వ్యక్తిని గద్దిస్తాడు. వాక్యము ఒక వ్యక్తి చెప్తుంటే ఇతడు అడ్డం వస్తున్నప్పుడు అతని అతనితో ఏమంటాడంటే పది పదకొండు వచనాల్లో, అతన్ని తేరిచూచి సమస్తమైన కపటంతోనూ సమస్త దుర్మార్గంతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గంలో చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందు అని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను. అంటే మన కంటి చూపు పనిచేయాలంటే కంట్లో నాలుగు వందల కండరాలు ఉంటాయట, అవన్నీ సక్రమంగా పనిచేస్తేనే చూపు. అయితే ఇవన్నీ కూడా పనిచేయడం మానేయాలని చెప్పిండు అన్నట్టు. అనేసరికి అతడు గుడ్డివాడైపోయిండు. అంటే మన శరీరంలో కండరాలు, ఎముకలు ఇవన్నీ కూడా. ఇంకొక సందర్భం చూస్తే ఒక రాజు చాలా గర్వంతో ఒక ప్రవక్తను పట్టుకోండి, అతన్ని బంధించండి అని చేయి చాచినప్పుడు అతని యొక్క చెయ్యి ఎండిపోయిందన్న సందర్భం ఉంటుంది చూడండి. మొదటి రాజులు పదమూడు మొదటి రాజులు పదమూడు నాలుగో వచనంలో చూడండి. బేతేలు నందున్న బలిపీఠంను గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనుమని చెప్పగా అతడు చాచిన చెయ్యి ఎండిపోయెను, దాన్ని వెనుకకు తీసుకొనుటకు అతనికి శక్తి లేకపోయెను. చెయ్యి ఉన్నట్టుండి బిగుసుకుపోయింది అన్నట్టు, ఇక మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి కూడా రాలేదు. అంటే దేవుడు ఆజ్ఞాపిస్తే మన శరీరంలోని అవయవాలు కూడా స్పందిస్తాయి, అటు మంచి జరగడానికి లేదా చెడు జరగడానికి, రెండు విధాలుగా. అంటే మనం ఆయనకు అనుకూలంగా ఉంటే అవి మనకు మంచి జరిగే విధంగా దేవుడు ఆజ్ఞాపించగలడు, లేదు అంటే వాటి ద్వారా మనకు ప్రాబ్లం వచ్చేటట్టు కూడా చేయగలడు. అంతేకాకుండా నక్షత్రాలు కూడా దేవుని సైన్యం. ప్రకటన ఆరు పదమూడు చూడండి.
ప్రకటన ఆరు పదమూడవ వచనంలో, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. అంటే దేవుడు ఆజ్ఞాపిస్తే ఆకాశ నక్షత్రాలు కూడా భూమి మీద రాలుతాయి. అయితే ఈ ఆకాశ నక్షత్రాలు దేవుని సైన్యం అనే మాట యెషయాలో ఉంటుంది చూడండి. యెషయా ముప్పై నాలుగు యెషయా ముప్పై నాలుగు నాలుగో వచనం, ఆకాశ సైన్యమంతయు క్షీణించును, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యం చుట్టబడును, ద్రాక్షావల్లి నుండి ఆకులు ఆకు వాడి రాలినట్టు అంజూరపు చెట్టు నుండి వాడినది రాలినట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును. ఇక్కడ నక్షత్రాలను కూడా సైన్యం అని చెప్పడం జరుగుతుంది. అంటే దేవుడు ఆజ్ఞాపిస్తే అవి భూమి మీద రాలి భక్తిహీనులను నశింపజేస్తాయని అర్థమవుతుంది. ఈ విధంగా దేవదూతలు, ఇశ్రాయేలు, అన్యజనులు, జంతువులు, పక్షులు, పురుగులు, కీటకాలు, సూక్ష్మజీవులు, మన శరీరాలోని భాగాలు, తర్వాత నక్షత్రాలు, ప్రతి ఒక్కటి సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి అవన్నీ కూడా దేవుని యొక్క సైన్యం అని మనం గుర్తించాలి. అయితే దేవుని యొక్క ఆయుధాలు ఏంటి? దేవుని ఆయుధాలు ఏంటి అంటే ఈ మిసైల్స్, గన్స్ ఇవి కావు. వడగండ్లు, మెరుపులు, పిడుగులు, తర్వాత గాలి, నీరు, అగ్ని, శబ్దం, ఇలా ఆ దేవుని యొక్క ఆయుధాలు అన్నట్టు. ఈ ఆయుధాలను ఉపయోగించి దేవుడు చేసిన కొన్ని సైన్యాలు, కొన్ని యుద్ధాలను చూద్దాం. దేవుని యొక్క ప్రణాళికలు ఏ విధంగా ఉంటాయి, దేవుడు ఏ విధంగా తాను శత్రువును మట్టు పెట్టిండు అనే విషయం కొన్ని సందర్భాలు చూద్దాం మనము. సంఖ్యాకాండం పదహారు ముప్పై వచనం చూద్దాం. సంఖ్యాకాండం పదహారు ముప్పై వచనంలో ఇక్కడ కోరహు అని కొంతమంది యెహోవా మీద, మోషే మీద తిరుగుబాటు చేస్తారు ఆ అరణ్యంలో వెళ్తున్న సమయంలో. అప్పుడు దేవుడు ఏం చేసిండంటే కోరహును అతని సంబంధులను భూమి మింగివేసేటట్టుగా చేసిండు, అంటే భూకంపం వచ్చేటట్టుగా చేశాడు అన్నట్టు. ఇక్కడ చూడండి ముప్పై రెండవ వచనంలో, భూమి తన నోరు తెరిచి వారిని, వారి సంబంధికులను, వారి కుటుంబీకులను, కుటుంబములను, కోరహు సంబంధులందరినీ, వారి సమస్త సంపాద్యమును మింగివేశారు. అంటే దేవుని యొక్క యుద్ధ నైపుణ్యాలలో భూకంపం అనేది ఒకటి. భూకంపాన్ని ఉపయోగించి కూడా ఆయన శత్రువులను నశింపజేస్తాడు. తర్వాత అగ్ని అనేది కూడా దేవుని యొక్క ఆయుధం. మనకు తెలుసు ఈ సొదొమ గొమొర్రా ప్రాంతం వాళ్ళు చాలా దేవునికి విరోధంగా ఘోరమైన పాపాలు చేసినప్పుడు దేవుడు వారి మీదకి అగ్నిగంధకాలు కూడా కురిపించాడు.
తర్వాత శబ్దం అనేది కూడా దేవుని యొక్క ఆయుధం. దేవుడు శబ్దాన్ని ఏ విధంగా ఆయుధంగా వాడుకుంటాడో చూద్దాము. రెండవ రాజులు ఏడో అధ్యాయం ఆరో వచనం చూడండి. రెండవ రాజులు ఏడు ఆరో వచనం. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియన్ల దండుకు వినబడినట్లు చేయగా వారు మన మీదికి వచ్చుటకై ఇశ్రాయేలీలు ఇశ్రాయేలు రాజు హిత్తీయుల రాజుకును ఐగుప్తుల రాజుకును బత్తమిచ్చి ఉన్నాడని సిరియన్లు ఒకనితో ఒకరు చెప్పుకొని లేచి తమ గుడారంలోనైనను గుర్రములలోనైనా డేరా గాడిదల్లోనైనా దండుపేటలోనున్న వాటిలో ఏమైనాను తీసుకొనకయే తమ ప్రాణము రక్షించుకొనుట చాలును అనుకొని సంధ్య చీకటి ఉన్నది ఉన్నట్టుగా పేట విడిచి పారిపోయి ఉండేది. ఇక్కడ సిరియన్లు అనే వాళ్ళు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు ఏం చేసిండంటే వాళ్ళకు రథముల ధ్వని, గుర్రముల ధ్వని, గొప్ప సమూహపు ధ్వని లాంటిది వినబడేటట్టు చేసిండు శబ్దాలు. ఈ శబ్దాలకు వీళ్ళు ఏం చేసినంటే, అమ్మో ఈ ఇస్రాయేల్ రాజు ఒక్కడే కాదు, ఇంకా ఐగుప్తీయులను హిత్తీయులను వీళ్ళందరినీ కూడా వెంట పెట్టుకొని మన మీదకి వస్తుండు, ఇక మనం వాళ్ళ ముందు నిలబడలేమని ఏ ఒక్క వస్తువు కూడా జంతువును కానీ తీసుకుపోకుండా ప్రాణాలు ఉంటే చాలు అనుకొని పరిగెత్తిరంట. అంటే దేవుడు ఈ విధమైన వ్యూహాన్ని వ్యూహాంతో కూడా శత్రువుని జయిస్తాడు అనే విషయం అర్థమవుతుంది. తర్వాత భ్రమ పుట్టించడం ద్వారా కూడా దేవుడు శత్రువులని వెళ్ళగొడతాడు లేకపోతే సంహరిస్తాడు అనే విషయం ఉంటుంది చూడండి. రెండవ రాజులు మూడో అధ్యాయము, రెండవ రాజులు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూడండి. తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చి ఉన్నారని మోయాబీయులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారినందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిచిరి. ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తం వలె కనబడెను. కనుక వారు అది రక్తము సుమా, రాజులు ఒకరినొకరు హతం చేసుకొని నిజంగా హతులైరి, మోయాబీయులారా దోపుడు సొమ్ము పట్టుకొందాము రండని చెప్పుకొనిరి. వారు ఇశ్రాయేలు వారి దండు దగ్గరకు రాగా ఇశ్రాయేలు లేచి వారిని హతము చేయుచుండిరి కనుక మోయాబీయులు వారి ఎదుట నిలువలేక పారిపోయిరి. ఇశ్రాయేలు వారి దేశంలో చొరబడి మోయాబీయులను హతం చేసిరి. ఇక్కడ మోయాబీయులు ఇశ్రాయేలుకు విరోధంగా యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు దేవుడు ఏం చేసిండంటే ఆ నీళ్ళ మీద సూర్యుని కిరణాలు పడేటట్టు చేసి ఆ మోయాబీయులు చూసినప్పుడు అది రక్తంలా కనిపించేటట్టుగా చేసిండు. అయితే వీళ్ళు ఏం చేసారు, అరే ఆ రాజులు వచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళే పొడుచుకొని చచ్చిపోయినట్టుంది, ఏముంది మనం పోయి వాళ్ళ సొమ్మంతా దోసుకొని రావడమే అని చెప్పేసి ఫ్రీగా కేర్ ఫ్రీగా వెళ్ళిపోయారు. అని అంటే ఒక విధంగా ఆయుధాలు అవన్నీ కూడా ఏం లేకుండా పరిగెత్తుకొని వెళ్ళారు. పోగానే అక్కడ ఇస్రాయేల్ వీళ్ళని పోరాడడం, వీళ్ళని చంపడం, వీళ్ళ పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అంటే భ్రమను కలిగించి కూడా దేవుడు శత్రువులని అక్కడ కన్ఫ్యూజ్ చేసి వాళ్ళని కూడా ఓడగొట్టేటట్టు చేస్తాడు. తర్వాత వడగండ్లు కూడా దేవుని యొక్క ఆయుధాలుగా వాడి ఎట్లా యుద్ధం చేశాడనే విషయం యెహోషువ పది పదకొండులో ఉంటుంది చూడండి. యెహోషువ పది పదకొండవ వచనం. ఇక్కడ ఎవరు అనంటే అమోరీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధంకి వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, మరియు వారు ఇశ్రాయేలు ఎదుట నుండి బేత్ హరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవచుండగా వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశం నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలీలు కత్తివాత చంపిన వారికంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి అని అంటున్నారు. అంటే దేవుడు ఇశ్రాయేలు ఇక్కడ కత్తివాత కొంతమంది చంపుతున్నా కాబట్టి దానికంటే ఎక్కువగా వడగండ్లతో చంపిండట శత్రువులను. దేవుడు ఆ విధంగా కూడా తన యొక్క యుద్ధ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ తన ప్రజలను కాపాడుతూ అన్యజనులను ఓడిస్తూ ఉంటాడు. తర్వాత ఇంకా చూసినట్లయితే నీరు కూడా దేవుని యొక్క ఆయుధం. సునామీలు కానీ తుఫాన్లు కానీ ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆయుధం. తర్వాత మనం నిర్గమకాండంలో చూసినట్లయితే ఈ ఐగుప్తీయులు ఇశ్రాయేల్ వెనుక తరుముకుంటూ వచ్చినప్పుడు ఎర్ర సముద్రాన్ని దేవుడు చీల్చి వీళ్ళనేమో ముందుగా నడిపించిండు. ఎప్పుడైతే వీళ్ళు అవతలికి వెళ్ళిరో వెంటనే ఈ ఐగుప్తు సైన్యం అంతా నీళ్ళలోకి రాగానే మళ్ళా సముద్రాన్ని ముంచి దాంట్లో ఒక్కరు కూడా లేకుండా దేవుడు చంపాడు. అంటే నీళ్ళను కూడా ఆయన, సముద్రాన్ని కూడా ఆయన ఒక ఆయుధంగా వాడుకొని శత్రువులను మట్టు పెట్టాడనే విషయం తెలుస్తుంది. నిర్గమ పద్నాలుగు ఇరవై ఆరులో చూడండి, ఆ సందర్భం ఉంటుంది. నిర్గమ పద్నాలుగు ఇరవై ఆరో వచనం. అంతలో యెహోవా మోషేతో ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చేయి చాపుమనెను. మోషే సముద్రం మీద తన చేయి చాపగా పొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలంతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అంటుంది. అంటే దేవుడు నీళ్ళ ద్వారా కూడా యుద్ధాలు చేస్తుంటాడు. తర్వాత తెగుళ్ళను కూడా తన యొక్క యుద్ధ నైపుణ్యంలో ఒక స్ట్రాటజీగా వాడతాడు అనే విషయం జకర్యాలో ఉంటుంది చూడండి. జెకర్యా పద్నాలుగు పన్నెండవ వచనంలో, జెకర్యా పద్నాలుగు పన్నెండవ వచనం. మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధము చేసిన జనులందరినీ ఈలాగున మొత్తును. వారు నిలిచి ఉన్న పాటునే వారి దేహములు కుళ్ళిపోవును, వారి కన్నులు కనుతొర్రల్లో ఉండియే కుళ్ళిపోవును, వారి నాలుకలు నోళ్ళలో ఉండియే కుళ్ళిపోవును. అంటే యెహోవా యెరూషలేము మీదకి ఎవరైతే యుద్ధానికి వస్తారో వాళ్ళని ఈ విధంగా మొత్తుతా అంటున్నాడు తెగులుతోటి. ఆ తెగులు అంటే వ్యాధి. ఏ విధంగానంటే ఉన్నట్టుండి వాళ్ళ శరీరాలు కుళ్ళిపోవడం, వాళ్ళ కండ్లు కన్ను త్వరల్లో కుళ్ళిపోవడం, నోట్లో నాలుక కుళ్ళిపోవడం, ఈ విధంగా కూడా చేస్తాడు. అంటే శత్రువును మట్టు పెట్టడానికి ఆయన ఎన్నో రకాల వ్యూహ రచనలు కూడా చేస్తాడని అర్థమవుతుంది. అంతెందుకు, ఇప్పుడు వచ్చిన కరోనా తెగులు, ఇది కూడా దేవుని యొక్క యుద్ధ వ్యూహంలో భాగమే. ఈ కరోనా వైరస్ కూడా దేవుని యొక్క సైన్యమే. జనాలు ఇప్పటికైనా మారతారా, మారు మనసు పొందాలి, వీళ్ళని ఒక దెబ్బ కొట్టాలని దేవుడు ఈ తెగుల్ని పంపించడం జరిగింది. ఎవరైతే తమ మనసును కఠినపరుచుకోకుండా దేవునితో సమాధానపడి వాళ్ళ తప్పులు ఒప్పుకొని ప్రార్థించి దేవుని వైపు తిరుగుతారో దేవుడు అట్లాంటి వారిని తప్పక కరుణిస్తాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. లేకపోతే మన చుట్టూ ఉన్నది, మన శరీరంలో ప్రతి ఒక్కటి కూడా ఆయన సైన్యమే. ఆయనకు అనుకూలంగా ఉంటేనే మనం మనుగడ సాధించగలుగుతాం, కానీ లేదు ఆయనకు వ్యతిరేకంగా ఉంటే మనం ఏమి కూడా చేయలేము. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా యొక్క సైన్యం ఏంటి, ఆయన ఆయుధాలు ఏంటి, ఆయన యుద్ధ వ్యూహ రచన ఏంటిది, ఇవన్నీ విన్నా మనం ఏం చేయాలంటే ఇతరులకు ఈ విషయాలు చెప్తూ మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. వాళ్ళను కూడా దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉండే విధంగా వాళ్ళకు కూడా మనము మంచిగా దేవుని.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.